హాయ్ ఫ్రెండ్స్, వేడి వేడి సమ్మర్లో కూల్ కూల్గా ఉండే లస్సీ ఇంట్లోనే ఈజీగా ఫటాఫట్ మంటూ ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దామా మరి. ముందుగా మిక్సీ జార్ తీసుకుని అందులో 300 ml తీయగా ఉన్న పెరుగు తీసుకోండి. అలాగే 150 ml కాచి చల్లార్చిన పాలు పోసుకుని ఇందులో ఇంకా మనం నీళ్లు కలపట్లేదండి. 3 టేబుల్ స్పూన్లు కండెన్స్డ్ మిల్క్ అంటే మిల్క్ మేడ్ కానీ లేదా 3 టేబుల్ స్పూన్లు షుగర్ అయినా యాడ్ చేసుకుని ఇందులో వెనీలా ఎసెన్స్ ఒక 10 చుక్కలు వేసుకుని దీన్ని పల్స్ మోడ్లో పెట్టుకుని ఒక 5 to 10 times pulse ఇచ్చుకుంటే మన కూల్ కూల్ చల్ల చల్లని లస్సీ రెడీ. దీన్ని ఐస్ క్యూబ్స్తో అయినా సర్వ్ చేసుకోవచ్చు. నేను చల్లటి కర్డు చల్లటి మిల్క్ తీసుకున్నాను కాబట్టి ఐస్ క్యూబ్స్ వేరే యాడ్ చేయలేదు. దీని మీద అలా బాదం పలుకులు వేసుకుని తాగుతుంటే ఆహా ఎంత ఎమ్మీగా ఉంటుందో. తప్పకుండా ట్రై చేసి ఎలా కుదిరిందో కమెంట్ సెక్షన్లో చెప్పి మన ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ ఫాలో చేయడం మర్చిపోవద్దు.